SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలో నువ్వా నేనా అన్నట్లు వైకాపా తెదేపా కూటమి అభ్యర్థులు ప్రచారం ముమ్మరం చేశారు. ఎన్నికలకు సుదీర్ఘ సమయం ఉండడంతో ఇరు పార్టీల అభ్యర్థులు తమకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ తిష్టవేసి బలమైన నాయకులను తమ పార్టీలో చేర్చుకుంటున్నారు. ఈ నెల 18వ తేదీ నుంచి నామినేషన్ ప్రక్రియ మొదలు కానుండడంతో గ్రామాల వారీగా తమ పార్టీ బలాలను అంచనా వేసుకుంటున్నారు. ఇటీవల వరకు గిద్దలూరు నియోజకవర్గంలో వైకాపా అభ్యర్థి కుందూరు నాగార్జునరెడ్డికి అసమ్మతి వర్గం ప్రధాన సమస్యగా మారింది. నియోజకవర్గ వైకాపాలో ముఖ్య నాయకులుగా ఉన్న పలువురు ఇటీవల వరకు పార్టీ పట్ల అంటి ముట్టనట్లుగా ఉన్నారు. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి మారింది. అసమ్మతి నేతలతో వరుస సంప్రదింపులు, పార్టీ అధికారంలోకి వచ్చాక ఇచ్చే ప్రాధాన్యతపై హామీలతో వారంతా ప్రచార రంగంలోకి దిగారు. ముఖ్యంగా కొమరోలు మండలంలోని కామూరి రమణారెడ్డి, కొమరోలు ఎంపీపీ కామూరి అమూల్య, గిద్దలూరు నగర పంచాయతీ చైర్మన్ పాముల వెంకట సుబ్బయ్యతో పాటు నియోజకవర్గంలోని ముఖ్య నాయకులంతా ఎన్నికల ప్రచార బాట పట్టారు. అంతేకాకుండా కేవలం 40 రోజుల్లోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సభలు నిర్వహించడం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గిద్దలూరు నియోజకవర్గంలోని ద్వితీయ శ్రేణి నాయకులు నేరుగా కలవడం లాంటివి వైకాపా నేతల ఐక్యతకు దారితీశాయి. అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి muthumula ashok reddy ఎన్నికల ప్రక్రియ ప్రారంభం నుంచే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ పార్టీలో చేరికలు చేపట్టారు. తాను స్థానికుడునని అంటూ ప్రచారం చేసుకుంటున్నారు.
ఒకటే గుర్తు పెట్టుకోండి, నేను స్థానికుడిని, నేను మీ బిడ్డని, నేను మీ తోబుట్టువుని, ఈ గ్రామంలోనే నేను ఉన్నాను, ఈ గ్రామ ప్రజల సమస్యలు నాకు తెలుసు. కాబట్టి సమస్యలు పరిష్కరించేటువంటి బాధ్యతని నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత నేను తీసుకుంటే దానికి అడ్డుకునే దానికి ఈ రోజు ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. నేను ఆ రోజు తెలుగుదేశంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఈ నాయకులని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
గిద్దలూరు నియోజకవర్గంలో ప్రధాన సామాజిక వర్గాల వారిని సంప్రదించి వారి మద్దతు కూడగట్టుకుంటున్నారు. గత ఎన్నికల అనుభవం దృష్ట్యా నియోజకవర్గంలోని గ్రామాల్లో తమ పార్టీ బలబలాలను అంచనా వేస్తున్నారు. మిత్రపక్షాలైన జనసేన, బీజేపీ నేతల మద్దతు సైతం తెదేపా కూటమికి అదనపు బలంగా మారింది. కానీ గిద్దలూరు నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగుతానని జనసేన నేత amanchi swamulu పలుసార్లు ప్రకటించారు.
ఆయన బరిలోకి దిగితే గిద్దలూరు నియోజకవర్గంలోని ప్రధాన సామాజిక వర్గంగా ఉన్న కాపు ఓట్లలో చీలకపడినట్లే. అదే జరిగితే తెదేపా కూటమి అభ్యర్థికి కొంతమేర నష్టం తప్పదని పలువురు రాజకీయ నాయకులు విశ్లేషిస్తున్నారు. మొత్తం మీద గిద్దలూరు నియోజకవర్గంలో నువ్వా-నేనా అన్నట్లు అధికార ప్రతిపక్షాల అభ్యర్థులు ప్రచారంలో దూసుకెళ్తున్నారు.